ఓం నమ శివాయ. నేను మీ డాక్టర్ మంజన్న గురూజీ అవధూత. ఈరోజు మీ ముందర గాలిలో నిమ్మకాయ లేపిస్తున్నా, కానీ దీన్ని కొంతమంది మంత్రశక్తిలో లేపిస్తున్నారు అనుకుంటారు, అది నాకు అవసరం లేదు. ఇది మ్యాజిక్ అంటారు, అది నాకు అవసరం లేదు. సెట్టింగ్ అంటారు, ఇది అవసరం లేదు. ఎందుకంటే ఈ వీడియో మీకు బుద్ధి రావాలా, మీరు అందరూ అర్థం చేసుకోవాలనేసి నేను ఈ వీడియో పెట్టింది. ఇది ఒరిజినల్ లోకల్ అనేది వదిలేయండి ఫస్ట్. మీరు ఎలాగైనా కామెంట్స్ పెట్టండి, I don't care. అర్థమైందా? చాలామంది నిమ్మకాయలు లేపితే డబ్బులు వస్తాయనేసి చాలామంది మోసపోయి ఉండారు. చాలామంది నిమ్మకాయలు లేపే వాళ్ళు ఉండారు. వాళ్ళ దగ్గరికి వెళితే మనకి ఏదో ఒక నిమ్మకాయలు లేపితే కోట్లు వస్తాయనేసి మోసపోయి ఉండారు. అలాంటి వాళ్ళ కోసమే ఈ వీడియో నేను చేస్తుండేది. ఇలాంటి నిమ్మకాయలు వంద నిమ్మకాయలు మీరు లేపే శక్తి మీలో ఉంది. అర్థమైందా? ఈ గాలిలో నిమ్మకాయ లేపేది ప్రతి ఒక్కరూ చేయొచ్చు అనమాట. కొంచెము బుర్ర ఉపయోగిస్తే, కొంచెము తల్లో గుజ్జు అనేది ఉంటే ప్రతి ఒక్కరు ఇలా నిమ్మకాయలు లేపించవచ్చు. ఇదేం పెద్ద విషయం కాదు, దీనికేం మంత్రం ఏం అవసరం లేదు. అర్థమైందా? కానీ ఇలా నిమ్మకాయలు లేపే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు నష్టపోతున్నారు. అలా మీరు నష్టపోకూడదనేసి నేను ఈ వీడియో చేసిండేది. సమయం వచ్చినప్పుడు దీన్ని ఎలా లేపాలి ఏమనేసి నేనే మీకు ఒక వీడియో చేసి చూపిస్తా. కానీ
ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కంతా. మంచి విషయాలు తెలుసుకుందాం, మంచిగా బతుకుదాం. ఓం నమ శివాయ.